నీ పేరు?
ఏంటి కిరణ్, నువ్వు కూడా ఇప్పుడే వచ్చావా?
అబ్బా,
Good morning, good morning.
శివాలయంలో శివాంక్, అవునా?
నేను అరుణ మా అమ్మ పేరు.
నిన్న మేము కలిసాం కిరణ్.
మీ అమ్మ పేరు ఏం పేరు?
కరెక్ట్, గీత అమ్మాయి.
అమ్మదు.
భగవద్గీత పుట్టినప్పుడు వాళ్ళ నాన్నగారు భగవద్గీత చదువుతున్నారంట.
కరెక్ట్‌గా అప్పుడే టెలిగ్రామ్ వచ్చిందంటండి.
సో అందుకని గీత అని పేరు పెట్టేశారు.
అబ్బా అబ్బా, అద్భుతం అద్భుతం సంస్కారం. నాన్న పేరు చెప్పు కన్నయ్య. కన్నయ్య నాన్న పేరు చెప్పు.
చిన్ను, నాన్న పేరు చెప్పు.
నాన్న పేరు, నాన్న పేరు చూడు. నీ పేరు ఏం పేరు? నీ బాబు. బాబు. మరి అక్కడ జేజీ ఎవరు?
నాన్న నాన్న అనుకుంటారు.
అంటే మార్నింగే శ్రీమాతకి శివయ్యని చూపించి అమ్మ నాన్నగారు అని చెప్తానండి. అందుకని నాన్నగారు అంటాను.
అబ్బా అబ్బా, బంగారు తండ్రి. చూసారా, ఇలా సంస్కారాన్ని పిల్లలకి ఇస్తూ ఉంటే వాడు ఏ ఏజ్కి వెళ్ళినా వాడు ఆ గేజ్లో ఉంటాడు. మనమేమో నువ్వు చదువుకోనానా బాగా అంటే దానికి తగ్గట్టే ఉంటారు. చదువు అంటే ఏమిటి? భగవంతుడి గురించి చెప్పేది చదువు అవుతుంది. ఇలా గుడికి తీసుకురావాలి. దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి? వాడు స్నానం చేశాడా, పొద్దున్నే లేచాడా, ఫ్యామిలీతో ఉన్నాడా, ఎన్ని పాజిటివ్ థింగ్స్. నువ్వు చదువుకో, మేము గుడికి వెళ్ళి వస్తాం. నువ్వు బజ్జో, మేము గుడికి వెళ్ళి వస్తాం. వాడికి ఏమొస్తాయి? వస్తే మార్కులు వస్తాయి,
తప్పు తప్పు, గొడవ చేయకూడదు.
వస్తే మార్కులు వస్తాయి.
Silence, calm, get silence, keep silence.
జీవితంలో గెలుపు ఉండదుగా.
Colour colour, okay, colour, right.
Kannayya మన మంత్రం చెప్తుంది. మంత్రం చెప్పు. జేజి దండం పెట్టు, జేజి దండం పెట్టు,
ఇదిగో దండం
కూర్చో, బాచి పట్టేసుకో, బాచి పట్టేసుకో, ఎలా వేసుకో, బాచి పట్టేసుకో.
జేజి దండం పెట్టు, జేజి దండం పెట్టు. చెప్పు చెప్పు జేజి చెప్పు. హర హర గోవిందా. అమ్మ బాగానే చెప్పేసి బంగారు తండ్రి. హర హర మహా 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 దేవ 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 దేవ. అమ్మో చెప్పేశారమ్మ బంగారు తండ్రి అమ్మ. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. చెప్పు చెప్పు చెప్పు, క్లాప్స్.
క్లాప్స్ క్లాప్స్
గోవిందా.
చెప్పాలి.
పెద్ద అయిపోయింది గోవిందా, గోవింద పెద్ద అయిపోయింది. జేజీ గంట కొడుతున్నారా కన్నయ్య? జేజీ గంట కొడుతున్నారా కన్నయ్య? కన్నయ్య గోవింద చెప్పు, గోవిందా.
చిన్ను, గోవిందా చెప్పు, గోవిందా.
గోవింద
అమ్మో చెప్పేశారమ్మా బంగారు తండ్రి. చప్పట్లు క్లాప్స్ అమ్మ బంగారు తండ్రికి.
గోవింద గోవింద.
క్లాప్స్ చేశారే.
ఆ రోజు తీసుకొస్తారు.
అదే నేను మెచ్చుకునేదే అందుకు. వాడి కోసమే మౌనం వదిలేసింది.
Thank you.
లేకపోతే ఇంకో అరగంట ఉంటాను, 9, 10 దాకా ఉంటాను. 9:30కి ఎందుకు బ్రేక్ చేసింది వాడి కోసం.
ఆవు దగ్గర.
ఆవు అరటిపండు పెట్టడం.
ఇంతే, ఇదే సంస్కారం, ఇదే ఇవ్వాలి పిల్లలకి, ఇవ్వాల్సింది ఇదే.
కాకపోతే కుదురుగా ఉండడం.
ఆ చిన్న బిడ్డవాడు ఇంత మాత్రం వాడు ఉన్నాడు విన్నాడు, ఆడు పూజ శివయ్య కదా అడిగింది చేయాలి అసలు. ఎందుకంటే పిల్లలు అంటే భగవంతుడితో సమానం అంట. వాడు ఇంతసేపు మిమ్మల్ని పూజ చేసుకొని ఇచ్చాడుగా, అవునా కదా? అలా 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 బంగారు తండ్రులండి ఎవరైనా బాల్యంలో ఏది అబ్బితే అదే ఉంటుందండి. అది చెడైనా మంచైనా, చెడైనా మంచైనా. ఇప్పుడు ఈ అలవాట్ల వలన ఏమవుతుంది, వాడి హృదయం మీద అది పడుతుంది. వాడు గుడికి వచ్చిన లేకపోతే ఇంకో ప్లేస్కి వెళ్ళిపోయినా, ఇంకో దేశం వెళ్ళిపోయినా, వాడికి ఎక్కడన్నా ఆవు కనపడితే మా చిన్నప్పుడు అని గుర్తొస్తుంది, ఎక్కడన్నా గోపురం కనపడింది నా బాల్యం అని గుర్తొస్తుంది. ఇప్పుడు కార్తీక మాసం నాకు నా బాల్యం గుర్తొస్తుంది. మా అమ్మ పొద్దున్నే లేవడం, తులసమ్మకు పూజ చేయడం, తులసమ్మ చుట్టూ తిరగడం, దీపం పెట్టడం, ఆ గంట శబ్దం, మేము బలవంతంగా లేవడం, వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టాను ముట్టుకోకండి అని చెప్పడం, నీళ్ళు తోడుకోండి అని చెప్పడం, కొన్ని మళ్ళీ కట్టెలు ఎందులో వేయండి, కొన్ని నీళ్ళు పోయండి అని చెప్పడం, అమ్మ పని అని చేసుకుంటూనే చెప్పేది. అవన్నీ పూలు కోయమని చెప్పడం. ఇప్పుడు అమ్మ లేదు, నాన్న లేరు, వెళ్ళిపోయారు, కానీ ఆ మెమరీస్ ఉండిపోలే.
అవును.
మనం ఇవ్వాల్సిన మెమరీసే, మనం ఇవ్వాల్సిన పెంపకం, నాకు పంపకం. దురదృష్టకర విషయం ఏంటంటే మా వాడికి అమీర్పేటలో ఫ్లాట్ ఉంది, మా అమ్మాయికి కూకట్పల్లిలో ఫ్లాట్ ఉంది. నీకు 6 feet flat సిద్ధం చేస్తారు. అందులో చాలా ఇంపార్టెంట్ అండి. కటువుగా చెప్పాలంటే భాగవతంలో చెప్పారు, the parents, ఇంకా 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 డైరెక్ట్గా చెప్తే, the mother who never taught about God to her children, she not consider mother, she consider as a pig. ఎందుకంటే కన్నడం పెద్ద పాయింట్ ఏం కాదుగా, పంది డజన్ గంటది,
మనకి ఆన్సర్
ఇక తాబేలు ఇన్ని గంటది, కుందేలు ఇన్ని గంటది.
సంస్కార
కూర్చోబెట్టి మోక్షం గురించి చెప్పలేవుగా, ముక్తి గురించి చెప్పలేవుగా, జగత పితర వందే పార్వతీ పరమేశ్వర అని చెప్పలేవుగా, ఈ ప్రపంచం అశాశ్వతం అని చెప్పలేవుగా. యదృశ్యం తన్నశ్యం. ఇది అబ్బింది అనుకోండి, వాడికి వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం వచ్చింది అనుకోండి, జగడం ఉండదు. ప్రపంచం అంతా జగడం దేనికి, నేను ఉంటాను అని కదా.
అంతే. అవును. అవునవును. కరెక్ట్. కరెక్ట్.
లేకపోతే మనిషికి 2000 ఎకరాలు కావాలా?
ఏమండి అంటే రోజు రావండి.
6 అడుగులు ఉంటే చాలు కదా. ఓ మనిషికి వేల కోట్లు లక్ష కోట్లు కావాలా?
ఇవాళ ఈ దానాలు.
ఇవ్వాలని
అంటే ఆశ, ఆశయా బద్ధతే లోకం.
ఆవుకి పెట్టచ్చు అని ఉందేమో.
ఆశ ఉండొచ్చు కానీ దురాశ ఉండకూడదు.
అక్కడ ఆవులు లేవు.
అంతా నాకే ఎలా ఉంటుంది? నీకు ఎంత కావాలో అంతే ఉంటుంది.
Greed is the main cause for today's.
Greediness sir
అంటే ఆ ఒక్కటే అంటే Most of the things ని టర్బులెన్స్ ని క్రియేట్ చేస్తుంది
శివ no.
సర్వనాశనం, సర్వనాశనం.
అనుకోవట్లేదు. గ్రీడ్, గ్రీడ్ ఆ ఒక్క పదం
ఆవుకు పెట్టేసేసి
అన్నీ నేనే అనుభవించాలి, అన్నీ నేనే తినాలి, ఎలా అవుతుంది? రావణాసురుడు నరకాసురుడు ఇద్దరు పాయింట్లు అవేగా. వాళ్ళందరూ నేను అనుభవించాలి, అవంతా నా పెత్తనం జరగాలి.
ఓ చిన్న అంతా పడిపోతుంది కింద. ఇదిగో ఆంటీకి నమస్తే చేయి.
అందుకని అది పోవాలంటే నీది కాదని తెలియాలి. నీది కాదని తెలియాలంటే నువ్వేమైనా చదివి చావాలి,
చేస్తా పోపడతారు, అదంతా ఖరాబ్ అవుతుంది. నాని ఏం పేరు?
ఉపనిషత్తు చదవాలి. ఉపనిషత్తులో ఈశోపనిషత్తు చదవాలి.
శివాంగ్, శివాంగ్
18 శ్లోకాలు,
శివాన్.
18 శ్లోకాలు. అందులో మొదటి శ్లోకం ఈశావాస్యమిదం సర్వం యత్కించా జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజిన మాకృత కశ్చిద్ధనం. ఈ జగత్తులో ప్రతీదీ ఈశ్వరుడిదే, కదిలేది కదలంది, ఏది నాది కాదు.
అంటే బై
అప్పుడు నువ్వు ఇంకా నేను బాసుని అని గొడవ పెట్టవుగా.
రండి, మేము భరద్వాజలోనే ఉంటాం ఎదురుకుండా.
అయింది
మంది కాదు, ఇది కాదు.
మీద ఏమంటే ఇప్పుడు రైల్లో బోల్డ్ అని బ్యాగులు ఉంటాయండి. మనం దిగే ముందు మన బ్యాగులు మాత్రమే తీసుకుని దిగుతాం, అంతేనండి.
అవును అవును, అంతే అంతే.
కనపడింది దగ్గరలో ఉందండి, ఎవరి బ్యాగులు తీసుకో, తీసుకుంటే గొడవలు కూడా అవుతాయి.
అంతే. అవును
ఏమండి అవుతా?
అవును,
కొడతారండి.
ఏమండి అంతే కదండి.
అదే కదా.
మన బ్యాగులు ఏవో చూసుకుంటాం, ఆ బ్యాగులే ఎత్తుకుని తెచ్చుకుంటాం. ఎన్నో 4 వచ్చినాయా, 3 వచ్చినాయా, 2 వచ్చినాయా, ఏదో అంతవరకే మన బాధ్యత. రైల్లో ఉన్న బ్యాగులన్నీ మనవి కాదు. సేమ్ అలా ప్రపంచంలో ఉన్నవన్నీ మనవి కాదు. ప్రపంచం ఆ మాటకు వస్తే ఏది మనది కాదు, అంతా అయింది. అందుకే చాగంటి గారు చాలాసార్లు చెప్పారు, కానీ అంత తొందరగా మన వాళ్ళకి ఎక్కదు. కానీ భూమి నవ్వుద్దంట ఎవడైనా కొలిచినప్పుడల్లా. చాలామంది కొలిచారు నన్ను ఇంతకుముందు, అంతా మన లోపలికే వెళ్ళిపోయారు. వీడు మళ్ళీ కొత్తోడు వచ్చాడు, మళ్ళీ కొలుస్తున్నాడు పెచ్చనాసాను.
సీదా.
ఫన్నీగా ఉంటుంది కదా ఆవిడికి.
అవునవునవునవును అవును, కరెక్ట్ పాయింట్.
ఇక ఈ ఏరియా మాది. ఏంటి అన్నదమ్ములు కొట్టుకుంటారండి. ఇది ఫర్ ఎగ్జాంపుల్, ఇది గోడ అండి, ఇలా కట్టాలి. పొరపాటున తమ్ముడు ఇలా కట్టేసాడు అనుకుందాం, ఒక అడుగున్నర అనుకోండి, ఇంక పిడుగులే.
ఓకే.
ఆ అడుగున్నరకి అన్నదమ్ములు కొట్టేసుకోవడాలు, గొడవలు, ఈవిడ కుడితి నీళ్ళు అది పోసేయడం, చెత్త అందులో వేసేయడం, చాలా ఫన్నీగా ఉంటుందండి. గాడు కోసం కొట్టుకోవడమే తప్పు అంటే గోడ కోసం కొట్టుకోవడం ఏంటిరే?
కోసం
రాసి పెట్టుకోవాలి ఇది. గాడు కోసం కొట్టుకోవడమే తప్పు, గోడ కోసం కొట్టుకోవడం ఏంటిరే బుద్ధి లేకుండా.
తప్పు. అవును.
నువ్వు చూడగలగాలి కానీ అంతటా అంతటా భగవంతుడు నీకు దర్శనమిస్తాడు. ఇప్పుడు ఆ శివలింగం ఏం నిలబెట్టేసి కృష్ణుడిలా చెక్కేమంటే చెక్కేయడండి శిల్పి. నువ్వు చూడు, నువ్వు చూడు, ఇక్కడ ఆయన అక్కడే కృష్ణుని చూడు, అక్కడికి వెళ్ళి శివుని కూడా చూడు. దృశ్యం లోపలే ఉంది, అది బయట కనబడుతుంది. అవునా? లోపలే ఉంది, అది బయట కనబడుతుంది. లోపల ఏముండాలి? జ్ఞానం ఉండాలి. అవునా? జ్ఞానం ఉండాలి. ఓ పిల్లవాడిని మన పిల్లవాడని పెంచుకున్నాం అనుకోండి పొరపాటున, చిన్నప్పుడు మారిపోతే, ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత తెలిసింది అనుకోండి మన అసలు పిల్లోడు అక్కడ ఉన్నాడని. ఇప్పుడు లవ్ అక్కడికి వెళ్తుంది, అలవైకుంఠపురం అంతే కదండి. మీకు అర్థమయ్యేలా చెప్తాను.
అదే అర్థమైంది.
దీన్ని ఇంకా ఈజీగా చిన్నగా చెప్పారు ఎవరు? సాత్గూరు గోపాలకృష్ణమాచార్య వారు. ఇంకా చిన్నగా ఎవరో ఒక ఆయన విదేశాలకు వెళ్ళాడు, వాన వచ్చేస్తుంది, ఎక్కడ తలదాచుకోవడానికి ఏం కనబడలే, ఒక చిన్న ప్లేస్ ఉంది. అక్కడ ఆల్రెడీ ఒక కుర్రాడు ఉన్నాడు, ఓ యువకుడు. ఈ పెద్ద ఆయన వచ్చి, ఏ తప్పుకో నువ్వు కుర్రాడివి, వానలో తడిసినా పర్లేదు, నేను పెద్ద ఇక్కడ నుంచోవాలి అని గొడవ పెట్టుకున్నాడు. కానీ మీరు పోయే కాలం అది వచ్చే కాలం, మీరు రాకండి, మీరు పోతే పోండి అని ఇద్దరు గొడవ పడుతున్నారు. ఈ లోపల ఆ వానలో ఇంకొక ఆయన వచ్చారు. ఆ మెరుపుల్లో మొత్తానికి ఇద్దరిని చూసి, ఓయ్ పెద్ద మనిషి, ఈ పిల్లోడు ఎవరో తెలుసా అన్నాడు. ఎవరైతే నాకైతే అన్నాడు ఈయన. ఎవరో కాదయ్యా, చిన్నప్పుడు తప్పిపోయాడే నీ కొడుకు వీడే అన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు మళ్ళీ కొట్టుకున్నారు. డాడీ మీరు ఉండండి, కొరే కొడుకునే ఉండు, ఇందాకేమో ఇది నాది అని, ఇప్పుడు నేను పెద్దోడు పోయినా పర్లేదురా, నువ్వు తడవకూడదురా అంటే ఏంటి ఇక్కడ ఇందాక కొట్టుకోవడానికి కారణం ఇది నేను, ఇప్పుడు ప్రేమతో కొట్టుకోవడానికి కారణం ఇది నాది, వీడు నావాడు.
మీరు
అంటే బంధం ఉంటే సరిపోదు, బంధం తెలియాలి. వాళ్ళిద్దరు బంధం అప్పుడు కూడా ఉంది, ముందు కూడా ఉంది, తెలిసింది కాబట్టి డాడీ అన్నాడు, లేదా బోడీ అన్నాడు డాడీ. అవునా? అందుకే బంధం తెలియాలి. ఏం బంధం తెలియాలి? జగత్తుకి జగదీశ్వరుడికి ఉన్న బంధం తెలియాలి. జగత్తు శాశ్వతం, జగదీశ్వరుడు శాశ్వతం. ఓం జై జగదీశ హరే స్వామి జై జగదీశ హరే, భక్త జనోం కే సంకట్ క్షణమే దూర్ కరే, ఓం జై జగదీశ హరే. ఎంత బాగుంటుందో ఆ పాట, మీనింగ్ అంతా చాలా బాగుంటుంది. అందుకని ఈ జగత్తుకి నాకు ఏంటి సంబంధం అంటే విజిటింగ్ ప్లేస్ అంతే.
విజిటింగ్ ప్లేస్లో ఏమంటే ఇప్పుడు ఇక్కడ పొయ్యి అది పెట్టం కదండి, మా బ్యాగులు అవి ఇక్కడ తీసుకురాం కదండి, బట్టలు అవి ఇక్కడ ఆరేయం కదండి. ఎందుకని? గుడి కాసేపు ఏదో మేము చదువుకుందామని వచ్చాం, మేము జపం చేసుకుందామని వచ్చాం, అంతే.
వచ్చి వెళ్ళిపోయారు.
టెంపరీ నీ విజిట్. గుడి ఉంటుందో నువ్వు ఉండవు, నువ్వు వెళ్ళిపోయి కూడా గుడి ఉంటుంది, నువ్వు గుడికి రాకపోయినా గుడి ఉంటుంది. జగత్తు కూడా అంతే. మనం ఏమంటే చాలామంది మన కరోనాలో వెళ్ళిపోయారుగా కుప్పలు తెప్పలుగా. ఉందిగా హైదరాబాద్ ఉందిగా, అమెరికా ఉందిగా, అన్నీ ఉన్నాయి. వాళ్ళు సంపాదించిన ఆస్తులు కూడా ఉన్నాయి, వాళ్ళు లేరు. అందుకని ఈ ప్రపంచంలో ఆ ఒక్క ముక్క గుర్తుపెట్టుకోవాలి, అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత. శరీరం అనిత్యం, నీ వైభవం అంటే నీ డబ్బు, అదే నీ సంపద, పొలం కానీ బంగారం కానీ వాటెవర్ it may, నైవ శాశ్వత అంటే ఏంటి? ఉండదు.
ఓకే.
చాలా మందికి ఇల్లు అంటే ఎంత ప్రేమ తెలుసా అసలు. అక్కడ నమశివాయ వచ్చింది జగదీశ, ఓకే ఓకే, మనం పాడిందే వచ్చేసిందేమో అనుకో. చాలా మందికి ఇల్లు అంటే భలే ప్రేమ. ఆ గోడకి ఏదన్నా అయితే వీడు అని తుడిచేస్తాడు చొక్కతో. అంత ప్రేమించేయకూడదు. నీ ఒళ్ళే శాశ్వతం కానప్పుడు నీ ఇల్లు నీ సెల్లు శాశ్వతం అవుతాయి. ఈ ప్రపంచాన్ని వాడుకోవాలి, పరమేశ్వరుని వేడుకోవాలి, ఆయన నామాన్ని పాడుకోవాలి, ప్రశాంతంగా పడుకోవాలి. రాత్రి నిద్రపోతే మా అమ్మ అనేది నన్ను, ఏం స్వామి అని నీళ్ళు తాగుతూ మధ్యలో ఒకసారి కూడా లేవే అంటే నేను 4 గంటలు లేదా 4.5 గంటలే పడుకుంటాను అంతే. ఇంకా మధ్యలో లేవడాలు అవి జరగవు. ఆ 4.5 గంటలు ప్రశాంతంగా పడుకుంటాను అంతే. మనం ఆ పడుకున్నప్పుడు ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ఉంటాంగా, ప్రపంచంతో ఏమీ మనకు తెలియదుగా.
అవును.
మీ పేరేమిటి ఇప్పుడు గుర్తుందా?
కిరణ్.
తెలుసా? అప్పుడు పడుకున్నప్పుడు Kiran, I'm the husband of Geetha, I'm father of Shivanku. ఎవరికి తెలుసా? తెలుసా? ఏం తెలియదు.
అవును.
నువ్వెవరో
Disconnect, you disconnect with each and everything.
ఏంటి అంతే కదండి. నువ్వు పరమాత్మ మాత్రమే ఉంటారు.
అవును.
మనం నిద్రపోవడానికి కావాల్సిన ఆ స్థితిని ఆయన ఇచ్చాడు. కాబట్టి ఈ ప్రపంచంతో మన బంధం అంతా రోజు రాత్రి తెగిపోతూ ఉంటుంది, మళ్ళీ పొద్దున్నే ఛార్జింగ్ పెట్టేస్తాం. కానీ వాస్తవానికి ఎప్పుడూ తెగే ఉంది, మధ్యలో వచ్చి అతుక్కున్నాం.
Okay.
రైల్లో ప్రయాణికుల్లాగా
This is the truth.
అంతే కదండి. ప్రయాణికులతో బంధం ఎంతసేపు ఉంటుంది సార్? ఆడన్నదే కదా, మనం అన్నదే కదా.
అంతవరకు.
కాబట్టి మన పర్మనెంట్ బంధం మన ఎవడిక్కడ పంపించాడో వాడితో ఉండాలి.
ఈశ్వర
ఆ జ్ఞానం మనకి శాస్త్రం ఇస్తుంది.
నో శివ.
అందుకని
ఇందాక ఉపనిషత్తు అన్నారు, అందులో ఈశోపనిషత్తు 18 ఉంటాయి.
ఈ ఈశోపనిషత్తు మొట్టమొదటి శ్లోకం మొత్తం నేర్చుకుంటే మంచిది, కనీసం ఆ మొదటి రెండు అన్నాను. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. నేర్పేయండి వాడికి, ఎందుకంటే అన్ని పూర్ణాలు ఈజీగా వచ్చేస్తాయి. అందులో కష్టమేం లేదు, ఈజీ.
అదే ఈజీ.
వీడికి ఎన్నేళ్ళు? 1.5 2
2 years complete అయింది.
2 years.
వచ్చేస్తాయి. మీరు నేర్పండి. నిన్న కూడా మేము 2 ఏళ్ల పిల్లోడే అందులో ఉంది, ఆడికి వాళ్ళ అమ్మ చాలా నేర్పేసింది. అంటే ఆడు పాపం ముద్ద ముద్దగా పలికినా
ఓకే, ముందైతే పట్టుకున్నాడు, విషయం పట్టుకున్నాడు.
పట్టేసుకున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూడా పట్టుకోలేరు, నేను ఒకటి చెప్తాను చూడండి. మేము రోజు సాయంత్రం స్వామికి ఆరతి ఇచ్చినప్పుడు పాడతాం, అది కార్తీక మాసం కదా. నమామీశ్వరం సాక్షిదానందరూపం లసత్కుండాలం గోకులే వ్రజమానం యశోదాభియోలోకలబ్ధవమానం పరామృష్టామాత్యంత త్వదుత్య గోప్య అని పాడేస్తున్నాడు.
ఓకే,
లేదు పర్ఫెక్ట్గా కాకపోవచ్చు, కానీ పాడేస్తున్నాడు. వాళ్ళమ్మ నేర్పించింది, భౌతిక శ్లోకాలు చెప్పేస్తున్నాడు. అంటే ఇది రైట్ ఏజ్ కదా. ఇప్పుడు నుంచి చెప్తే శ్లోకాలు వస్తాయి, వదిలేసి ఏ 30 తర్వాత చెప్తే శ్లోకాలు వస్తాయి.
అదే.
వచ్చితేడా శ్లోకమా శ్లోకమా అది మన చేతిలో ఉంది. అందుకని బాల్యో తిష్టతి అన్నారు, బాల్యంలోనే రావాలి.
ఓకే,
ఏమొచ్చినా సరే వాడికి చెప్పాలి, మనకు కూడా తెలియాలి చెప్పాలంటే.
అదే అదే ఫస్ట్ మనం.
ఆవు అంటే జస్ట్ యానిమల్ కాదురా, మనకి అమ్మతో సమానంగా. ఎందుకు అమ్మ తెలుసా? ఆవిడ నుంచి వచ్చే ప్రతీదీ మనకు ఉపకారం చేస్తుంది.
ఓకే,
మన అమ్మ 2 ఏళ్ళు 3 ఏళ్ళు పాలిస్తుంది, కానీ గోమాత తన తనువు పడిపోయేదాకా, మన తనువులు పడేదాకా ఇస్తూనే ఉంటుంది. ఒక ఆవు జీవితంలో 25,000 మంది ఆకలి తీర్చగలదు, 1,00,000 గ్లాసులు పాలు ఇవ్వగలదు. కాబట్టి ఆవు హిందువులది కాదు, మనుషులది. ఇది చెప్పాలి మనం. చెరువులు రక్షించుకోవడం మనుషుల పని, బాధ్యత. భూమిలో ఫెర్టిలిటీ తగ్గిపోతుంది, భూమిని కాపాడుకోవడం మనుషుల బాధ్యత. ఆకాశాన్ని బొక్కబడింది ఓజోన్, దాన్ని కాపాడుకోవడం మనుషుల బాధ్యత. అలాగే ఆవును కాపాడుకోవడం మనుషుల బాధ్యత. ఆవును తినేవాడు మనిషి కాదు. అంటే చాలామందికి తెలియక ఏదో ఆవేదో హిందువులది అనుకుంటున్నారు, తప్పు.
అదే
గావో విశ్వస్య మాతర అన్నారు.
అవును. అవును సార్.
ఇప్పుడు అది హిందూస్కి సింబాలిక్ అని.
అవును.
కాదు కదా, మనుషులకు సంబంధించింది.
అవును.
నీళ్ళు హిందువులు కాదు కదండి, ఆకాశం హిందువులది కాదు కదా, భూమి హిందువులది కాదు కదా, ఆవు కూడా హిందువులది కదా, అందరిది.
అవును. అటువంటిదే ఇది కూడా ప్రకృతి
ఆవు తినోడు మనిషి కాదు, పశువు అని కూడా అనకూడదు, అవి హట్ అవుతాయి రాక్షసులు. నాకు తెలిసి రావణాసురుడు కూడా గోవధ చేసి ఉండడు,
చేసింది.
నాకు తెలిసి హిరణ్యకశిపుడు కూడా గోవధ చేసి ఉండడు. అంటే ఐ సినిమాలో చెప్పినట్టు వీళ్ళు అంతకు మించి రాక్షసులు అన్నమాట. ఇప్పుడు నేనేమంటా అంటే మిమ్మల్ని ఎవడో లిఫ్ట్ ఇచ్చారండి, దిగ్గానే ఏం చెప్తారు? 1 kilometre 2 kilometres దించారు మిమ్మల్ని. Thank you sir, టైంకి thank you very much sir, I'm Kiran and I'm so and so.
Thank you.
ఏదో జస్ట్ లిఫ్ట్కి నీకు లిఫ్ట్ ఇస్తే అంత thanks చెప్తే, నీకు అన్ని గిఫ్ట్లు ఇస్తే నువ్వు ఎంత థ్యాంక్ఫుల్గా ఉండాలిరా. కోసు తినేస్తావా? మళ్ళీ దానికి ఉపన్యాసాలు కూడానా, పెద్ద కూర పండగని దానికి పెద్ద హడావిడి కూడా. సిగ్గులే, మనిషి పుట్టుకు కాదులే మీరు పుట్టింది.
చూడు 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 అదే దూరం.
మళ్ళీ పెద్ద పెద్ద చదువులా గాడిద ఆయన కదా. ఎడ్యుకేట్ చేయాలా వద్దా? పోనీ సొసైటీ నువ్వు ఎడ్యుకేట్ చేసి అంత గచ్చ నీకు లేవు. ఇంట్లో వాళ్ళని చేయి, ఇంటి పక్కల వాళ్ళని చేయి. Educate, educate, educate. You are not educating your people, that's why they are coming and eradicate. నువ్వు అమృతం పంచట్లేదు, ఇగో తీర్థం పంచట్లే, పానకం పంచట్లే, ఆడు రక్తం పంచుతున్నాడు. నిన్న దీపావళికి ఇక్కడే ఆర్టీసీ ఎక్స్ రోడ్ దగ్గర ఒక అపార్ట్మెంట్లో, ఏదో అపార్ట్మెంట్ చూశారు వీడియో.
చూసాను కాలుతో తనేసింది.
వాళ్ళు గొర్రెల కింద మతం మారారు. గొర్రెలు అంటే తెలుసు కదండి, అల్లులే. వాళ్ళు మతం మారారు. మన పుట్టిన వాళ్ళే, ఎప్పటికీ సర్టిఫికెట్లు హిందువులే. ఇప్పుడేమి ఇజ్రాయెల్ వాళ్ళకి ఏం పుట్టలేగా, మనకు పుట్టిన వాళ్ళే. కాకపోతే ఇంటి ముందు దీపాలు పెట్టుకుంటే కాలుతో దండేసింది అది ముసలిదే. వాడు ఏమో మాట్లాడుతున్నాడు. వాడిని ఎవరు తయారు చేశారు? పనికి మాలిన బైబిల్. కానీ దానికంటే పనికి మాలిన వాళ్ళు నువ్వే అబద్ధాలు చెప్తావు. నువ్వు అన్ని మతాలు ఒకటే కదండి అని ఎదవ అబద్ధాలు చెప్తావు. నువ్వు బైబిల్ చదవవు, నువ్వు ఖురాన్ చదవవు, నువ్వు భగవద్గీత చదవవు, అబద్ధాలు మాత్రం చెప్తుంటావు. అన్ని మతాలు ఒకటే అని చెప్పి. నేను ఇంకో వీడియో చూశాను. నేను ఆ వీడియోలో, అది హిందీ వీడియో, ఒక అతను చాలా అప్సెట్ అయ్యి కింద కామెంట్ పెట్టాడు. కామెంట్ అర్థం కావాలంటే వీడియో చూడాలి. ఆ వీడియోలో ఏముందంటే, వాళ్ళ అమ్మ వీడికి ఫోన్ చేసింది, ఒరే ఇవాళ దీపావళి పూజకి పిక్చర్ తీసుకురా, పటం తీసుకురా అంటే. వీడు షాప్కి వెళ్ళాడు. ఏ ఫోటో లేదో అన్నాడు. ఏ ఫోటో కావాలన్నాడు అతను. అంటే తెలియదు అన్నాడు.
ఈ ఫోటో పట్టుకెళ్తే ఏమిటి అన్నాడు. కృష్ణుడు అంటే ఎంత గొప్పవాడని చెప్పాడు. మరి గణపతి పట్టుకెళ్తే గన్ అంటే ఇది,
ఓకే,
గణేష్ అంటే అర్థం ఇది అని చెప్పాడు షాప్ అతను.
నేను చేపిస్తాను,
మరి కృష్ణుడు పట్టుకెళ్తే కృష్ణుడు సర్వవ్యాపి, అందరి హృదయాల్లో ఉంటాడు, చాలా ఆయన ప్రతిదానికి ఎక్స్ప్లెయిన్ చేశాడు.
నేను చేపిస్తాను,
ఇంతకీ మీరు ఎవరిని పూజ చేస్తారన్నాడు.
ఓకే ఓకే ఓకే.
ఇంతలో ఆజాన్ వచ్చింది, అల్లాహ్ అక్బర్ అని. అప్పుడు టోపీ పెట్టుకుని ఆయన వెళ్ళాడు.
గురుగారు గురుగారికి ఫోన్ చేశాను, ఇంకా బాబు
మీకు అర్థమైందా?
క్షణంలో అర్థం కావాలి.
అతను టోపీ పెట్టుకుని అతను మసీదుకి వెళ్ళాడు. నా టైం అయింది, నేను వెళ్ళాలని చెప్పిన ఆయన.
ఇవన్నీ చెప్పి చెప్పిన
అంటే నువ్వు ఎంత దిగజారిపోయి ఉన్నావు, నువ్వు పేరుకి హిందువువి, నువ్వు పార్టీలకు వెళ్తావు, నువ్వు క్లబ్కి వెళ్తావు, సినిమాకి వెళ్తావు, నువ్వు గుడికి వెళ్ళావు.
పెట్టాను.
ఏంటి సంగతి?
అది కాక నిన్ను గుడికి వెళ్ళినా ఎడ్యుకేట్ చేసేవాడు ఎవడు లేడు. ఎందుకు లేడంటే నిన్న చెప్పాను ఈ గుడి ఫౌండర్ గారికి, ఇప్పుడు ఇదే గుడి ఉందండి, ఇక్కడ ఖాళీగా ఉంది, అది ఖాళీగా ఉంది. శివ అంటే అర్థం ఏంటి నీకు తెలుసా?
అంటే నాకు చెప్పినట్టు చెప్పలేకపోవచ్చు.
ఓ రాయి వేయండి చూస్తాను. What is the meaning of Shiva?
నేను నిన్న
శివాయి ఇచ్చేసాను.
ఓ 30 ఏళ్ళు వచ్చినాయి నీకు? ఓ 30 ఏళ్ళు వచ్చినాయా?
మనోడు ఏదో చెప్పాడు, నాకు అర్థం
శివ అంటే అంతులేనిది, అంటే అనంతమైంది.
సరే పూజారిని అడుగుదాం. ఏడు వీడు నాన్న, శివ అంటే అర్థం చెప్పు.
శివ అంటే నాకు
మరి మా పూజారి కదా నువ్వు,
శివ
చాలా ఉన్నా ఒకటి చెప్పు.
దాన్ని ఏమంటారు స్వామీజీ, మీరు ఇలా సడన్గా అడిగితే ఎలా చెప్పగలను నేను?
శివార్చకుడు కదా నువ్వు, అందుకని.
శివార్చకుడు అంటే చాలా కష్టం స్వామీజీ, మీలాంటి వాళ్ళే చెప్పాలి.
నా పాయింట్ ఏంటి, నేను అర్థం చెప్తానులే, కాదని కాదు నాయన. స్టిక్కర్లు అవి ఇంట్లో అంటించండి, ఇవన్నీ చదవండి. నాయన ఇక్కడ రాసి ఉంటే ఏం చేస్తావు? నువ్వు అక్కడ కూర్చున్నావు, లోపల అర్చన జరుగుతుంది, నువ్వు ఇక్కడ కూర్చున్నావు, అలా చూస్తాను. ఓ అరగంట కూర్చున్నావు, ఎక్కుద్ది నీకు. నువ్వు రాసి ఏడిస్తే. గుడి educating place, temple is a place for a learning, not for earning. మాకు తిరుపతిలో దోచుకున్నాడు, దోచుకోవడానికి కాదు టెంపుల్.
నిర్ణయం చేసుకున్నాను.
రాయాలి. శివ అంటే శుభకరుడు, మంగళకరుడు, మంగళదాయకుడు. శివ అంటేనే అర్థమైంది. అందుకే విష్ణు సహస్రనామాల్లో కూడా శివ అని శుభకరుడు, మంగళకరుడు. ఇప్పుడు శివుడికి అర్చన చేసిన నీలాంటి వాడే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోతే, ఇవ్వకపోతే, పూజారి ఇవ్వకపోతే కామన్ మ్యాన్ వస్తాడు, ఏముంది వాడికి ఏం తెలుసు? తెలియాలంటే ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయాలంటే చెప్పడం జరగాలి. చెప్పడం అన్నిసార్లు జరగదు. అందుకని రాయండి, టేక్ రెస్పాన్సిబిలిటీ. నా వీడియో మీరు చూశారుగా,
ఒకటి చూశాను.
తిరుమలలో
తిరుమలలో రైల్వే ప్లాట్ఫామ్ సంథింగ్ ఎక్కడో రైల్వే స్టేషన్లో అది తీసాను.
నేను చాలా మాట్లాడతా, 16,000 వీడియోలు అంటే ఎంత మాట్లాడుతాను.
లేదు, నేనైతే ఒకటే చూసాను.
పోండి, పర్వాలేదు. మీరు ఒకటి చూసి గుర్తుపెట్టుకుని నన్ను మళ్ళీ గుర్తుపెట్టుకున్నారు. నేనేమంటే నేను చాలా మాట్లాడతా, చాలా విషయాలు మాట్లాడతాను, చాలా టాపిక్స్ మీద మాట్లాడతాను. టీవీలో డిబేట్ అయినా మాట్లాడతాను, మామూలుగా నా సబ్జెక్ట్ వైజ్ ఏదైనా మాట్లాడతాను. అది కాదు పాయింట్. అన్ని చోట్ల అందరికీ అన్నీ చెప్పడం సబ్జెక్ట్ ఉండాలి, ధైర్యం ఉండాలి.
మీద భద్రంగా పెట్టుకున్నాను.
అన్నీ చెయ్యొద్దు. భగవంతుడు స్థితి ఇచ్చాడు కాబట్టి గుడికి ఏం చేద్దాం, ఎడ్యుకేట్ చేసేదే గుడి. కానీ నేను నిన్న చెప్పాను శ్రీనివాస్ గారికి, స్వామి ఇవ్వండి నేను రాయిస్తాను అన్నారు.
క్లాస్
అలా ఇంకే గుడికి చేయగలం, మీరు ఆలోచన చేయండి.
నీకేముండదు.
ఆ పెయింట్ ఇవ్వగలమా మనం? ఇద్దాం. ఎందుకంటే మంచి కొటేషన్ మనమే. నేను నిన్న చెప్పాను, అందులో ఒకటి చెప్తాను. అదే ఎంతో చెప్పిందే,
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూడు, ఇక్కడ నుంచి
అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత. అది రాసేసాను. రాస కింద ఈ శరీరం ఎప్పుడైనా పడిపోద్ది, మన సంపదలు ఏవి శాశ్వతం కాదు. ఒక మొక్కే. నువ్వు ఎవరితో గొడవ పెట్టుకుందామని వచ్చి ఉంటావు, ఇక్కడ అర్జెంటుగా దండం పెట్టేసి నేను వెళ్ళి ఆడికి అన్నం పెట్టేయాలని ఆ మూడ్లో వచ్చి ఉంటావు.
ఉన్నాడు అక్కడ వెళ్ళాడు.
సొంత బంధువు అయి ఉంటాడు, లేకపోతే అన్న అయి ఉంటాడు, తమ్ముడు అయి ఉంటాడు. అది నీ మీద ప్రభావం చూపిస్తుందా చూపించదా?
ఎస్, డెఫినెట్లీ.
ఉన్నాడు అక్కడ కావాలి.
ఇక్కడ గుడి అంటే రాత ఉండాలి, గుడి అంటే గీత ఉండాలి
అంకుల్, ఇంతకుముందు ఇలాంటి ఏదన్నా ఒక సంఘటన జరిగిందనుకోండి, అది మనం వెళ్ళే ప్లేస్ బట్టి మన యొక్క భావన మారుతుంది. మనం ఒక స్నేహితుడి దగ్గరికి వెళ్ళి అరే ఇలా జరిగిందని చెప్పినప్పుడు వాడిచ్చే ఇన్పుట్స్ పదరా రండి చూడు ఆ సినిమా చూడు అన్నప్పుడు ఒక రకమైన ఫీలింగ్.
కదా. రవి వాడు
అదే మనం ఇంటికి వచ్చి భార్యతో ఇలా జరిగిందని చెప్పినప్పుడు పోన్లేండి వాడు పాపను ఆడైపోతాడు వదిలేసేయండి అని ఒక ఫీలింగ్.
వండర్ఫుల్ వండర్ఫుల్.
అదే నాన్నతో చెప్పామనుకోండి, నీకెందుకురా ఇవన్నీ, మనం ఉన్నాం కదా, అట్లా ఒక్కొక్క ఇన్సిడెంట్ ఒకటే, కానీ వేరెవర్ you go, ఎక్కడికైతే వెళ్ళావో అక్కడి నుంచి అవి మారిపోతుంది.
Perception perception. అరే కన్నయ్య బొట్టు పెట్టుకో, పెట్టుకో, పెట్టు. ఇట్లా అద్దంతో పనే ఉంది, పెట్టుకోరా. చూసి ఎంత బాగున్నాడు, బొట్టు పెడితే ఎంత బాగున్నావురా. ఏం పేరు నీ పేరు?
రండి.
కార్తీక మాసంలో కార్తీక్తో ఓ స్నాప్ తీయమ్మా కార్తీకేయుడికి నాకు అక్కడ చూడరా, కార్తీక్తో కార్తీక మాసం. చదువు నాన్న, మంత్రం చదువు,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రోజు చదువు నాన్న బాగా. అన్న ఎవడు? ఏరా తెలుగు వచ్చినా పెద్దడా? ఏం పేరు? ఆదిత్య. చదువు నాన్న.
1 అవర్లో వస్తాను. చిన్న కాల్
పర్వాలేదు పర్వాలేదు, మీరు ఎప్పుడు వచ్చినా నాకు ఇది ఇచ్చేసేసి వెళ్ళిపోండి.
అట్లనే మాన
అది ఇంట్లో బీరువా కంటించాను 2 స్టిక్కర్లు, ఇది అమ్మకి ఇచ్చేయండి, రోజు చదువు నాన్న. హరే కృష్ణ నాన్న.